Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్ గాడాలలో ఎస్టీఆర్ వెంచర్స్ వారి సౌభాగ్యవనంలో అన్ని ప్రభుత్వ అనుమతులు మరియు బ్యాంక్ లోన్ సదుపాయంతో మీరు స్థలం మాత్రమే కొనండి. ఎస్టీఆర్ వెంచర్స్ వారు ఫ్రీగా ఇల్లు కట్టించి ఇస్తారు. ఇది ఎలా సాధ్యమో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే కాల్ చేయండి nine seven one three seven one three triple nine కి. ఎస్టీఆర్ వెంచర్స్, నమ్మకమైన పెట్టుబడి, నాణ్యమైన నిర్మాణం. షరతులు వర్తిస్తాయి.
N nine TV Telugu news కి స్వాగతం. ఎలక్ట్రీషియన్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక విక్రమ్ హాల్లో గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్లు ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ఆరవ వార్షికోత్సవ సందర్భంగా కార్యక్రమానికి యూనియన్ అధ్యక్షుడు బొజ్జా రామకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ సివిల్ జడ్జి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె ప్రకాష్ బాబు విచ్చేశారు. ముందుగా బల్బును కనిపెట్టిన థామస్ అల్వా ఎడిసన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. బొజ్జా రామకృష్ణ మాట్లాడుతూ ఎలక్ట్రికల్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను ఆయన దృష్టికి తీసుకొచ్చారు. ప్రభుత్వం ద్వారా అందాల్సిన సంక్షేమ పథకాలు పూర్తిగా అమలు కావడం లేదని, న్యాక్ శిక్షణ నిలిపివేశారని, డెలివరీ సమయంలో ఇచ్చే సహాయాన్ని పిల్లల స్కాలర్షిప్లు కూడా సరిగ్గా అందడం లేదన్నారు. ప్రకాష్ బాబు మాట్లాడుతూ థామస్ అల్వా ఎడిసన్ అనే ఒక వ్యక్తి చేసిన ఆలోచన ఆవిష్కరణ ఇంతమందికి ఉపాధి కల్పించిందన్నారు.
ఓకే, వారికి
ఇటు చూడండి, ఇటు చూడండి.
బాబు అవుటర్స్ వస్తున్నారు, డోర్ వేసేయండి, ముందు డోర్ క్లోజ్ చేయండి అక్కడ.
అయినా ఆపండి బాబు, డోర్ డోర్ అంటే తేడా వస్తాయి.
దండ పైకి దండ పైకి దండ పైకి.
ఇటు చూడండి, ఇటు చూడండి అందరూ. ఒకసారి ఒకసారి ఆగండి. ఓకే. ఏమండి ఏమండి ఆయన ఇచ్చినప్పుడు మీరు అడుగుతారు కనపడతారు.
సర్కిల్ టూ ఆఫీసర్ గారు వారిని కూడా కార్తీక్ గారు రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ప్రకాష్ బాబు గారికి, అలాగే నా తోటి ఏఎల్ఓ గారికి, రామకృష్ణ గారికి, కార్మిక సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముందుగా మీ అందరికీ ఎలక్ట్రీషియన్స్ డే శుభాకాంక్షలు. ఉత్సాహంగా ఉన్నారు. మెయిన్ దీని గురించి నేను మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. అయ్యాయి మనం ఏం ప్రవేశపెడితే బాగుంటుంది, కార్మికులకి ఎలా న్యాయం చేయాలని ఆయన ఆల్రెడీ ఇందులో భాగంగానే మన తెలంగాణ నుంచి మన వెల్ఫేర్ బోర్డుకి రావాల్సిన సెస్ వాటా కూడా మన ఆంధ్రప్రదేశ్కి తరలిస్తా అని చెప్పి ఉన్నారు. రావాల్సిన స్కీమ్స్ అన్నీ కూడా త్వరలోనే మీ అందరికీ చేరుతాయి. కాబట్టి సంఘాలు ఏమయ్యాయంటే చిన్న చిన్నవి ఈ రిజిస్ట్రేషన్ రెన్యువల్ ఎప్పటికప్పుడు అవగాహన లేక ఆఫీసుల చుట్టూ తిరగలేక మరి రెన్యువల్ కట్టు లేకపోయినా కూడా ఆయన నిరంతరం కృషి చేస్తూ మీరు వచ్చినా రాకపోయినా మిమ్మల్ని పట్టుకుని అవి కట్టించి ఎప్పటికప్పుడు రెన్యువల్ కానీ రిజిస్ట్రేషన్లు కానీ, మన ఈఎస్ఐ గురించి నన్ను అడిగినప్పుడు కానీ ఈఎస్ఐ చేయించడం కానీ, మరి మీ గురించి తిరుగుతున్న మేడం గారు చెప్పినట్టు పన్నెండు రూపాయలు నెలకు ఒక్క రూపాయి సంవత్సరానికి పన్నెండు కానీ రెన్యువల్ కానీ కట్టుకున్నారంటే కట్టుకోండి. త్వరలోనే అన్ని స్కీములు అవకాశాలు తెలుసుకుంటూ.
అలాగే శుభ సందర్భంగా మా మిత్రులకి ఈ ప్రారంభోత్సవం కూడా జరుగుతుంది. మరి ఇంతవరకు కూడా మా యొక్క సమస్యలు, మా యొక్క బాధలు, మా యొక్క ఆవేదన, మా మా యొక్క కన్నీళ్లు అన్నీ కూడా మరి దేవుడు లాంటి మా జడ్జి గారి ముందు మేము పెట్టడం అనేది నిజంగా మాకు ఎంతో ఆనందకరంగా ఉన్నదని ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. ఎందువల్లంటే కార్మికుడికి ఎంత వేదన ఉన్నది అంటే కడుపు మంట, కడుపు ఆకలి, ఆకలి కేకలు. ఈ రోజున ఒక కేవలం ఒక ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు సంపాదించుకుంటున్నాడు అంటే నాలుగు రోజులు పని లేని పరిస్థితి, దుస్థితిలో ఉన్నది. మరి ప్రభుత్వం వారు ఈ యొక్క లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా మాకు సరైన మార్గాలు సూచనలు చేసి ఉన్న మరి మేము ఎంతగానో రుణపడి ఉంటామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే మరి కార్మికులకి ఏ కష్టం వచ్చినా సరే ముందుండేది మరి Godavari electrical worker trade union మాత్రమే. అలాగే మిగతా భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య తరపుని ఏ అయితే సంఘాలు ఉన్నాయో అవన్నీ కూడా మేము మానిటరీ చేసుకొని ఒక మానిటరీ ఒక సిస్టమ్ ప్రకారంగా మేము వెళ్తున్నాం. ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, ప్రతి ఒక్క కార్మికుడికి మనం అందుబాటులో ఉండాలి. ఈ రోజున ప్రతి కార్మికుడికి, ప్రతి యూనియన్కి కూడా ఒక కులం లేదు, ఒక మతం లేదు, ఒక రాజకీయం లేదు, ఒక ప్రాంతం లేదు, ఒక ప్రజా ప్రతినిధి లేదు. అందరూ కూడా కార్మికుల కులం మాత్రమే ఉన్నది మా దగ్గర. అందరిలో కూడా A grade, B grade, C grade లేవు, అంతా ఒకటే కులం, ఒకటే గ్రేడ్, అంతే తప్ప మాకు వేరే మార్గాలు లేవని సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అలాగే మాకు ఏదైతే షెల్టర్ విధానాన్ని మరి ఎంతగానో మాకు కల్పించినటువంటి షెల్టర్ విధానాన్ని కూడా త్వరితగతిన దీన్ని మొబిలైజ్ చేసి ఈ సంవత్సరంలోనే సార్ గారి దయ వల్ల, మరి జడ్జి గారి దయ వల్ల మాకు ఈ సంవత్సరంలోనే దాని యొక్క నీడను ప్రతి ప్రతిస్పందిస్తే మీ పేరు చెప్పుకొని ఏదైతే మేము ఎంతో కలలు కంటున్నటువంటి మా యొక్క శ్రామిక భవనాన్ని అందులో పెట్టుకుంటామని తమరి ఆశీస్సులతోటి మేము కళ్ళారా మా కళ్ళ కళ్ళలో ఆనందాన్ని మరి పెంపొందించుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మాకు ప్రజా ప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, మాకు ఎంతగానో సహకరిస్తున్నటువంటి వీరందరికీ కూడా పాదాభివందనాలు చేసుకుంటున్నాము. అలాగే రానున్న రోజుల్లో ఏ అయితే స్కీమ్స్ ఉన్నాయో ఈ స్కీమ్స్ కూడా ప్రభుత్వం పరంగా మాకు అన్ని వేళలా మాకు మంచి జరగాలని, మరి గతంలో ఏదైతే స్కీములు చేశారో ఒక మ్యారేజ్ కావచ్చు, ఒక డెలివరీ కావచ్చు, ఒక సహజ మరణం కావచ్చు, ఒక యాక్సిడెంట్ అయినచ్చో దానికి కూడా పరిహారం ఇచ్చారు. యాక్సిడెంట్.